నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనకి ఈ మధ్యకాలంలో ముఖ్యంగా వైరస్ అటాక్ ఆ దాడి వచ్చినప్పుడు జింక్ అన్నది బాగా అందరికీ వినిపించిన పేరు.
అవునమ్మా.
అసలు జింక్ మన శరీరానికి ఎందుకు అవసరము, ఎంత అవసరమో కూడా చెప్తారా?
జింక్ అనేది యాంటీ ఆక్సిడెంట్గా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే శరీర అవయవాలని, శరీరాన్ని జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి ఉపయోగపడే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు.
ఓకే.
అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనే పదం చాలాసార్లు మనం చెప్పాం కదా. అదే vitamin C, vitamin A, vitamin E, ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు.
అవును.
అలాంటి వాటిలో జింక్ ఒకటి, సిలీనియం కూడా ఒకటి. ఇవన్నీ శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి, రిపేర్కి, క్లీనింగ్కి, మరి జబ్బుల బారిన పడితే త్వరగా కోలుకునేటట్టు చేయటానికి చాలా ముఖ్యమైన అవసరం. అందుకనే కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు ఎందుకు అంటే రిపేర్కి, రక్షణ వ్యవస్థకి అది అద్భుతంగా అవసరం అన్నమాట.
అవును.
ఈ జింక్ అనేది మన శరీరానికి 7.7 మిల్లీగ్రామ్స్ నుంచి దగ్గర దగ్గర 10 మిల్లీగ్రాముల మధ్యలో కావాలి. అంటే ఇది పిల్లలు, మధ్య వయసు వారు, పెద్ద వయసు వారు, లేకపోతే గర్భిణీలని అందరికీ ఇట్లా సరిపోతుందన్నమాట.
ఆడ మగ అన్న తేడాలు. అంటే డాక్టర్ గారు, పేరుకి సూక్ష్మ పోషకమే కానీ చేసే పని మాత్రం చాలా పెద్దదన్నమాట. మరి ఇప్పుడు జింక్ అలాగే ఇతర సూక్ష్మ పోషకాలు కూడా చాలా రకాల పనులు చేస్తాయని చెప్పారు.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ముఖ్యంగా జింక్ అన్నది రక్షణ వ్యవస్థకు కూడా చాలా మెరుగుపరుస్తుంది, ఉపయోగపడుతుంది అని చెప్పారు కదా. దాంతో పాటుగా జింక్ చేసే పనులు మన శరీరంలో.
ఇప్పుడు అందరికీ తెలిసిన రక్షణ వ్యవస్థ గురించి ముందు చెప్దాం. మామూలుగా మన శరీరంలో ఇప్పుడు కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు జింక్ ట్యాబ్లెట్లు అందరూ ఎందుకు వేసుకున్నారో తెలుసా? IgG, IgA, IgE, IgM ఇట్లాంటివన్నీ యాంటీబాడీస్ అంటాం కదా.
యాంటీబాడీస్. అవును.
ఇవన్నీ తయారవ్వాలంటే జింక్ కావాలి. అంటే వైరస్ బ్యాక్టీరియాని బంధించే తాళ్ళు అనుకోండి ఇవిక, వాటి తయారీకి జింక్ కావాలి.
ఓకే.
అందుకనే మన కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు తప్పనిసరిగా జింక్ మింగాలని ప్రచారం జరగడంతో అప్పటి నుంచి జనాలకి ఎక్కువ మందికి తెలిసింది. అంటే అప్పుడైపోయింది కదా అని వదిలేయకండి, మరి ఎప్పటికీ వైరస్ బ్యాక్టీరియాలు కొత్త కొత్త వెళుతుంటాయి కదా, అలాంటి వాటికి మన శరీరం వాటిని చంపేయటం, బంధించటం, వాటిని మెమరీలో స్టోర్ చేసుకుని ఇప్పుడు మరోసారి ఇబ్బంది అవ్వకుండా రక్షించాలంటే ఇలాంటివి పొడికి అవసరం కాబట్టి జింక్ ఎప్పటికీ అందించాల్సిందే.
ఓకే.
ఇక రక్షణ వ్యవస్థలో ఇంకొక ఉపయోగం ఏంటంటే వైరస్ బ్యాక్టీరియాలు మన శరీరంలో ప్రవేశించినప్పుడు టీ కిల్లర్ సెల్స్ డైరెక్ట్గా వైరస్ బ్యాక్టీరియా మీద దాడి చేసి చంపేస్తాయి అన్నమాట. ఆ చంపటానికి టీ కిల్లర్ సెల్స్కి జింక్ కావాలి, లేకపోతే అవి దాడి చేసి చంపలేవు.
ఓకే.
మ్యాక్రోఫేజ్ కణాలు అయితే మింగేస్తాయి, ఇవైతే పొడి చంపేస్తాయి. దానికి ఇది మెయిన్ అన్నమాట.
ఓకే.
రక్షణ వ్యవస్థకి ఈ రెండు అతి ముఖ్యమైన లాభాలు. ఇక ఒక కణం ముసలై చనిపోతున్నదంటే దాని ప్లేస్లో కొత్త కణం ఈ డిఎన్ఏ నుంచే ఇంకోటి తయారవ్వాలి కదా.
మళ్ళీ తయారవ్వాలి. అవును.
ఆ డిఎన్ఏ ఆర్ఎన్ఏ మ్యానుఫ్యాక్చరింగ్కి చాలా చాలా ముఖ్యమైన అవసరం. ఇక సంతానోత్పత్తికి అతి ముఖ్యమైనది. అందుకని మగవారికి వృషణాల్లో ఉండే లేడిగ్ సెల్స్, వీరి కణాలని బాగా తయారు చేయాలి, ప్రొడక్షన్ చేయాలి అంటే జింక్ ఉంటేనే ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే వీరి కణాల ఉత్పత్తి తగ్గిపోతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే.
జింక్ లోపం ఉన్న వాళ్ళకి ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మళ్ళీ ఆడవారికి ఎగ్ అనేది కరెక్ట్గా మెచ్యూర్ అవటానికి, ఎగ్ క్వాలిటీగా ఉండటానికి జింక్ కావాలి. ఈ లోపం కనుక భార్యాభర్తలు ఇద్దరిలో ఉంటే ఇద్దరికీ ఇట్లాంటి సమస్య వస్తుంది.
వస్తుంది, ఇన్ఫర్టిలిటీ
అందుకని చాలా ముఖ్యమని చెప్పొచ్చు. అందుకని అట్లాంటి వాళ్ళు కంపల్సరీగా ఇది వెళ్ళేటట్టు జాగ్రత్త పడాలి. ఇంకా అతి ముఖ్యమైనది మేధస్సుకి, తెలివితేటలకి, మెమరీకి అతి ముఖ్యమైన అవసరం. ఒకవేళ తల్లికి జింక్ లోపం ఉండి ఆవిడ నుంచి కనుక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డకి బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా ఉండట్లేదు. వాళ్ళ ఆలోచన సరళి, థింకింగ్ ప్యాటర్న్ కానీ, వాళ్ళకి మెమరీ కానీ, వాళ్ళ జడ్జిమెంట్ కానీ, వాళ్ళకి ఫోకస్ కానీ, ఇవన్నీ అలాంటి పిల్లలకు లోపంగా ఉంటున్నాయి అనేది స్పష్టంగా గమనించాలన్నమాట.
వచ్చింది రీసెర్చ్లో. ఓకే.
అందుకని కంపల్సరీ గర్భవతులు జింక్ లోపం రాకుండా ఉంటేనే బిడ్డకి తెలివితేటలు, మేధాశక్తి అన్నీ ఉంటాయి.
ఓకే.
సరే, వాళ్ళకే కాదు మనకు లోపించింది అనుకోండి, మన ఫోకస్ తగ్గిపోతుంది, మెమరీ మనకు లాస్ అయిపోతుంది జింక్ లేకపోతే మనకి. అలాగే మనకి లెర్నింగ్ ఎబిలిటీ అన్నారు. చదువుకునే పిల్లలకి చదువు మీద ఆసక్తి, చదువుకునేటప్పుడు కూడా త్వరగా గ్రహించుకునే శక్తి, ఆ లెర్నింగ్ ఎబిలిటీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతున్నది.
అవును.
అది లోపిస్తే మాత్రం చదువుకునే విషయంలో కూడా పిల్లలు వెనకబడుతున్నారు.
ఓకే.
అందుకని పిల్లలకి అతి ముఖ్యం అని చెప్పొచ్చు ఇది. అందుకని కంపల్సరీగా ఇలాంటి అనేక పనులకి జింక్ రోజు అవసరం. ఇంకా చెప్పుకెళ్తే చాలా ఉంటాయి, కానీ అతి ముఖ్యమని మనం చెప్పుకుంటాం.
చాలా ఉంటాయి. ఓకే. మరి ఇప్పుడు లక్షణాలు అన్నవి ఎలా తెలుస్తాయి డాక్టర్ గారు? జింక్ లేదు అని మన శరీరంలో మనకి ఎలా తెలుస్తుంది? ఆ టెస్ట్ చేయించుకోవాలని?
ఇట్లాంటి వాటికి అసలు పెద్ద లక్షణాలు కనపడవమ్మ. అసలు మనకి ఎన్నో సంవత్సరాలు ఏదైనా సమస్యలు వచ్చినా ఇది లోపించి వచ్చింది అని కూడా కనిపెట్టలేం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీకు జింక్ లోపం వల్ల ఇది వచ్చిందని కూడా వెంటనే కూడా ఎవ్వరూ టెస్ట్ చేయించి చూడరు, అసలు వెళ్ళదు.
అంటే ఫస్ట్ దాని మీదకి వెళ్ళదు దృష్టి అంతా.
అందుకని కంపల్సరీ మనం తినే ఆహారంలో ముందు నుంచి లోపం రాకుండా పెట్టేసుకోవాలి. లోపం వచ్చాక చూద్దాంలే అనుకోకూడదు. ఇట్లాంటి వాటికి చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
కానీ మీరు చెప్పినట్టుగా వీటి వల్ల వచ్చే ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి లోపం లేకుండా చూసుకుంటే కనుక డిఫరెన్స్ బాగా తెలుస్తుందేమో డాక్టర్ గారు.
అంతే కదమ్మా, పిల్లలు చదువుకు అంత ముఖ్యం. ముందు నుంచి అందిస్తుంటే ఎప్పటికీ అట్లా ఉంటుంది.
అవును.
కొన్ని సంవత్సరాల లోపం, కొన్ని సంవత్సరాలు మంచి ఫుడ్ తిని ఆన్ అండ్ ఆఫ్గా ఉంటే మనకి ఆ డిఫరెన్స్ అనేది బాడీ ఫంక్షన్స్లో ఇబ్బంది తెలుస్తుంది, కనిపెట్టలేనట్టుగా తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును. మరి డాక్టర్ గారు, అసలు మన శరీరంలో ఏదైనా కూడా అసలు ఎందుకు లోపిస్తుంది అంటారు? అంటే కేవలం ఆహారం ద్వారా అందించకపోవడం వల్లే లోపిస్తుందా ఈ జింక్ అన్నది?
ఆహారంలో జింకు లేని మన తినటం అనేది ఒక కారణం అయితే ముఖ్యమైనది. రెండవది, షుగర్ వ్యాధి ఉన్న వారికి షుగర్ లెవెల్స్ ఎప్పుడు ఎక్కువగా ఉంటున్నప్పుడు జింక్ అనేది అబ్జార్బ్ కాదంట.
ఓకే.
ప్రేగుల నుంచి తిన్నా కానీ ఎక్కువ వీళ్ళకి లాస్ అయిపోతూ ఉంటుంది. అట్లాగే హై కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి బాగా హై లెవెల్లో ఉంటుంటాయి.
ఉంటాయి.
వాళ్ళకు కూడా తీసుకున్న ఆహారంలో జింక్ ఉన్నప్పటికీ అది గ్రహించుకునే శక్తి ఉండదట, కిందకి ఎక్కువ పోతుందట.
ఓకే.
కొంతమందికి ప్రేగుల్లో స్వతహాగా బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండి గుడ్ బ్యాక్టీరియాలు తక్కువ ఉండి డైజెషన్ సరిగా ఉండదు. వీళ్ళకి ఏ పోషకాలు సరిగా ఒంటికి పట్టినట్టే ఇది కూడా జింక్ కూడా దొడ్లోకి వెళ్ళిపోతుంటుంది.
ఓకే.
ఇలాంటివి కొన్ని లోపించటానికి ప్రధాన కారణాలుగా చెప్పబడ్డాయి.
మరి ఇతర వైద్య విధానాల్లో అయితే గనక జింక్ డెఫిషియన్సీ ఉంది అని అనిపించినా లేకపోతే డౌట్ వచ్చినా, ఫస్ట్ కొంతమంది డౌట్ రాకపోయినా కూడా ఊరికే ఇచ్చేస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఎలాగో అలా లోపం ఉంటుంది, ఈ రోజులో వీళ్ళు తినే ఆహారానికి జింక్ ఎందుకు ఉంటుంది అని చెప్పేసి.
ఉంటుందని. <laughs>
సో సప్లిమెంట్స్ తీసుకోవడం ఒకటే మార్గం అంటారా, లేకపోతే జింక్ సప్లిమెంట్స్ కంటే ఎక్కువ ఉన్న ఆహారాలు ఏమైనా ఉన్నాయా?
జింక్ ఎక్కువ ఉండే ఆహారాలు నేను ఫస్ట్ గుమ్మడి గింజల పప్పు అని బాగా చెప్తాను నేను ఎప్పుడు. 100 గ్రాముల గుమ్మడి గింజల పప్పులో 8.7 మిల్లీగ్రామ్స్ జింక్ లభిస్తుంది. అందుకనే పూర్వం రోజుల్లో గుమ్మడి గింజల కారపొడి కొట్టి ఇళ్లల్లో పెట్టేవారండి. గర్భవతులకి కంపల్సరీ పెట్టేవారండి.
ఓకే.
వాళ్ళందరికీ తీపి గుమ్మడికాయ ఇట్లా కొట్టినప్పుడు ఆ గింజలన్నీ తీసి ఎండబెట్టేసుకుని ఇంట్లో ఉంచుకునేవారు. వాటన్నిటిని అన్నిటినీ కారపొడి రూపంలో. ముసలోళ్ళు ఏం చేసేవారంటే ఈ గుమ్మడి గింజల పైన తొక్క ఒలిసి అన్నేసి పప్పులు తీసేసి చిన్నపిల్లలకి ఇలాంటి వాళ్ళకి మాత్రం గర్భవతులకి బాలింతలకు పెట్టేవారండి.
కూర్చుని తొక్కొల్చేవారు.
అది బాగా తెలుసు. అంటే ఏమీ తెలియని మనకి రోజుల్లోనే ఋషులు ఇచ్చిన విజ్ఞానాన్ని బట్టి వాళ్ళకి ఇలాంటివన్నీ తెలిసి ఇలాంటి ఆచారాలు మనకు వచ్చేసినాయి.
అవును.
నెంబర్ 1 సోర్స్ లాగా గుమ్మడి గింజలని మనం ఎప్పుడూ చెప్తుంటాం.
రుచి కూడా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది.
చాలా బాగుంటాయి అసలు. ఇప్పుడు శాండ్ రోస్టెడ్ గుమ్మడి గింజల పప్పులు వచ్చినాయి, కమ్మగా ఉంటాయి.
అవును.
నానబెట్టుకు తింటే ఇంకా హాయిగా డైజెషన్ అవుతాయి. అట్లాగే దీనితో పాటు నువ్వులు 7.6 మిల్లీగ్రామ్స్. నువ్వులు కాల్షియం కోసం మనం తింటాం. అలా తిన్నా మీకు తెలియకుండా ఇండైరెక్ట్గా బాడీకి కావాల్సిన దరిదాపులుగా అంటే 100 గ్రాములు నువ్వులు తినపోయినా అందులో ఇన్ని తిన్నా మూడొంతులు సగమైన పైన వెళ్ళిపోతున్నది.
వెళ్ళిపోతుంది. అవును.
వీటన్నిటికంటే 10 మిల్లీగ్రాములు హెంప్ సీడ్స్ అనే దాంట్లో ఉంది. నువ్వుల కంటే గుమ్మడి గింజల కంటే ఎక్కువ.
ఎక్కువ.
ఆ హెంప్ సీడ్స్ అనేవి టేస్ట్ అంత బాగోవు. అందుకే నేను ఎప్పుడు గుమ్మడి గింజలే చెప్తాను.
ఓకే.
అందులో ఇది 8.7 ఇందులో ఉన్నా అది 10 పెద్ద తేడా కాదు. కానీ అవి జనపనార విత్తనాలు, అవి కూడా వేపుకు తినొచ్చు, పొడి చేసుకు తినొచ్చు.
అవును.
అది నెంబర్ 1 అని చెప్పొచ్చు. ఈ మూడు టాప్ 1, 2, 3 లాగా ఉన్న జింక్ ఎక్కువ ఉన్న ఆహారాలు.
ఆహారాలు.